నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారుకి ఒక గుడ్ న్యూస్ అండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్లే ముందు మీకు ఎట్లాంటి ఈపీఎఫ్ క్వారీస్ కానివ్వండి, లేకపోతే ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా కానివ్వండి, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. అట్లాగే మీరు పిఎఫ్ విత్డ్రా కానివ్వండి, అట్లాగే ట్రాన్స్ఫర్ క్లెయిమ్స్ కానివ్వండి, లేకపోతే కేవైసీ సంబంధించిన ఎట్లాంటి విషయాలైనా కానివ్వండి, సో ప్రాపర్గా చేయాలంటే చేయించుకోవాలంటే నేను పెయిడ్ సర్వీసులు అయితే మీకు స్టార్ట్ చేశాను. సో నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ అనేది ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో వాట్సాప్ ద్వారా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఇక టాపిక్ స్టార్ట్ చేస్తే కనుక ప్రీవియస్ వీడియోలో మనం మాట్లాడుకున్నామండి, ఈ క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మనము బ్యాంక్ పాస్బుక్ కానివ్వండి, లేకపోతే చెక్ లీవ్ కానివ్వండి, అప్లోడ్ చేయకుండా మనము పిఎఫ్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాము. అయితే కొంతమందికి మాత్రమే ఈ అవకాశం అనేది ఈపీఎఫ్ఓ కల్పించింది, ఓకేనా. అయితే ఇందులో మనకి కొన్ని ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఆ ఇష్యూస్ని కూడా వీళ్ళు ఎట్లా ఫైండ్ చేస్తారు అనే విషయాలు కూడా మనకి క్లియర్గా అయితే చెప్పారన్నమాట. అయితే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మనకి ఒక నోటిఫికేషన్, ఓకేనా. సో ఒక సర్క్యులర్ అనేది వీళ్ళు ఎట్లా విడుదల చేశారన్నమాట. ఈ సర్క్యులర్లో వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారండి, removal of mandatory uploading of the image of cheque leave లేదా attested bank passbook for certain eligible cases అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఇది మీకు అందరికీ తెలిసిందే, లాస్ట్ వీడియోలో నేను చెప్పానండి, ఓకేనా. సో ఎవరికైతే అంటే ఎవర ఈపీఎఫ్ ఖాతాకైతే సో వాళ్ళు కేవైసీ ద్వారా బ్యాంకు డీటెయిల్స్ అనేవి సబ్మిట్ చేస్తారు. చేసిన తర్వాత బ్యాంక్ అనేది వెరిఫై చేయాలి. వెరిఫై చేసిన తర్వాత అండ్ ఎంప్లాయర్కి సెండ్ అవుతుంది కదా, వాళ్ళు డిఎస్సి ద్వారా ఓకే చేయాలి. ఇట్లా ఓకే చేసిన కొంతమందికి మాత్రమే ఈ అవకాశం అయితే మనకి కల్పించారన్నమాట ఈపీఎఫ్ వాళ్ళు. అంటే మనం పాస్బుక్ కానివ్వండి, లేకపోతే చెక్ లీవ్ కానివ్వండి అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇది బాగానే ఉంది. బట్ లాస్ట్ వీడియోలో మనం మాట్లాడుకున్నాం ఏమని, సో ఎట్లా మనము పాస్బుక్ అలాగే చెక్ లీవ్ అనేది అప్లోడ్ చేయకుండా సబ్మిట్ చేస్తే క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవుతుంది అని చెప్పేసి. సో దీనికి ఏం చేయాలి అనే విషయం కూడా మీకు చెప్పాను, గ్రీవెన్స్ రేజ్ చేయండి అని చెప్పేసి, ఓకేనా. సో దీని కారణంగా వీళ్ళు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇది ఫీల్డ్ ఆఫీసర్ సెండ్ అవుతుంది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి రిఫ్లెక్ట్ అవ్వదు ఆ పాస్బుక్. మనము ఎట్లాగో పాస్బుక్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయట్లేదు కాబట్టి వాళ్ళకి రిఫ్లెక్ట్ అవ్వదు, దాన్ని సింపుల్గా వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. అయితే ఈ విషయాన్నే వీళ్ళు మీరు చెక్ చేసుకోవచ్చు. 13 మే 2024న సో ప్రతి జోనల్ ఆఫీస్కి అలాగే ప్రతి ఫీల్డ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని అయితే సెండ్ చేశారని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట, ఓకేనా. సో ఇట్లా క్లెయిమ్స్ వస్తాయి బాబు, వాటిని మీరు జాగ్రత్తగా పరిశీలించండి అని చెప్పేసి. అట్లాగే దీనికి ఇంకొక విషయం కూడా మెన్షన్ చేశారండి. ఓకే, మీరు ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. The claims being eligible for this relaxation would be soon colour coded for of identification of such claims by the dealing hands. అంటే ఇప్పుడు మనము ఏదైనా త్రూ చేసామనుకోండి అట్లాంటి క్లెయిమ్ని, ఓకేనా, అంటే పాస్బుక్ కానివ్వండి, చెక్ లీవ్ కానివ్వండి, మనము సబ్మిట్ చేసి అంటే అప్లోడ్ చేయకుండా క్లెయిమ్ అనేది త్రూ చేస్తాం. ఓకేనా? త్రూ చేసినప్పుడు అది స్పెషల్గా ఏంటంటే ఈ డీలింగ్ హ్యాండ్స్ ద్వారా అది కలర్ కోడ్ చేయబడుద్ది అనమాట. అంటే ఇది చెక్ లీవ్ అలాగే పాస్బుక్ అనేది అప్లోడ్ చేయకుండా మీకు త్రూ అయ్యింది అని చెప్పేసి త్వరలో ఒక కలర్ కోడ్ కూడా మెన్షన్ చేస్తారంట దాని మీద. ఓకేనా? సో ఈ కలర్ కోడ్తో ఈ ఫీల్డ్ ఆఫీసర్స్కి అది రిఫ్లెక్ట్ అవుతుంది అక్కడ ఆఫీస్లో. సో రిఫ్లెక్ట్ అయినప్పుడు ఆ కలర్ కోడ్ చేత రిఫ్లెక్ట్ అయిందనుకోండి, అది పాస్బుక్ కానివ్వండి లేకపోతే చెక్ లీవ్ కానివ్వండి అప్లోడ్ చేయకుండా వచ్చింది, అప్పుడు వాళ్ళు దాన్ని గ్రహించి రిజెక్ట్ చేయకుండా ఉంటారన్నమాట. ఈ విషయాన్ని మీకు క్లియర్గా అర్థమే కదా. లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నాం ఇట్లా రిజెక్ట్ చేస్తానని. ఇప్పుడు బై కలర్ కోడ్ ద్వారా వాళ్ళకి రిఫ్లెక్ట్ అవుద్ది ఫీల్డ్ ఆఫీసర్కి. సో దీన్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి ఈ క్లెయిమ్ అనేది ప్రాసెస్ చేస్తారన్నమాట. ఓకేనా? మన అకౌంట్లో డబ్బులు ఉంటే సెటిల్ చేస్తారు, లేకపోతే రిజెక్ట్ చేస్తారన్నమాట. ఓకే, ఇది ఒక మంచి అప్డేట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో దీన్ని కూడా వీళ్ళు పరిగణనలోకి తీసుకొని సో క్లెయిమ్స్ అనేవి ఇక నుంచి చక్కగా స్పీడ్గా చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అసలు ఈ ఆప్షన్ తీసుకొచ్చిందే మనకి క్లెయిమ్స్ అనేవి స్పీడ్గా మూవ్ అవడానికి. ఇక నుంచి మీరు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదనమాట. ఓకేనా? ఒక కలర్ కోడ్ చేత వాళ్ళకైతే సెండ్ అవుతుంది ఫీల్డ్ ఆఫీసర్కి, వాళ్ళు దాన్ని గ్రహించి క్లెయిమ్ అనేది ప్రాసెస్ చేస్తారు రిజెక్ట్ చేయకుండా. ఓకే, చూసారు కదా. సో ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తానండి. ఓకేనా? ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ నన్ను మీరు కాంటాక్ట్ అవ్వాలంటే కనుక వాట్సాప్ నెంబర్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో చెక్ చేసి పెయిడ్ సర్వీస్ మీరు పొందొచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ ట్యాప్ చేయండి. Thank you for watching and Jai Hind.